ఒక అడవిలో ఒక కుర్రకోతి ఇంకొక ఆడకోతిని ప్రేమిస్తుంది. పెళ్లి చేసుకుందామని ఆమె నాన్న దగ్గర అడుగుతుంది. కాని ఆమె నాన్న గట్టిగా లేదు అంటాడు. అప్పుడు ఇద్దరూ పారిపోయి పెళ్లి చేసుకుందామని నిర్ణయించుకుంటారు. అది తెలుసుకున్న అమ్మాయి నాన్న ఒక భయంకరమైన ఉదాహరణ చెబుతాడు. మీ అత్త కూడా ఇలాగే పారిపోయి పెళ్లి చేసుకోవాలని చూసింది. కాని మధ్యలో ఇసుకలారీ ఢీకొని చనిపోయింది అని హెచ్చరిస్తాడు. భయపడిపోయిన అమ్మాయి చివరకు తన మేనమామలో పెళ్లి చేసుకుంటుంది. పెళ్లి తర్వాత ఆమె జరిగిన నిజమంతా మేనమామకు చెబుతుంది. మేనమామకి కోపం వచ్చి వాళ్ళిద్దర్నీ కలిపేద్దామని ప్లాన్ వేస్తాడు. కాని షాకింగ్ ట్విస్ట్, పెళ్లి అయిన తర్వాత తన భార్యని ఇంకో కుర్రాడికిచ్చి వాళ్ళిద్దర్నీ ఫారిన్ పంపేద్దామనుకుంటాడు. చివరికి క్లైమాక్స్, ఆ కుర్రాడికి పాస్పోర్ట్ కూడా వేదు.